ఈ నెల 14న రిలీజ్ కానున్న ఫియర్ చిత్రానికి సంబంధించి చిత్ర యూనిట్ తిరుపతిలో సందడి చేశారు. తమ మొదటి ప్రమోషన్లో భాగంగా తిరుపతి విచ్చేసిన వారు మీడియాతో మాట్లాడుతూ చిత్రాన్ని ఆదరించాలని కోరారు.
భయం మైండ్కి సంబంధించింది.
అనే సినిమాని తిరుపతి నుంచి మా ప్రమోషన్ స్టార్ట్ చేశాము. ఈ సినిమాకు గొప్ప విషయం ఏంటంటే, ఒక ఇంటికి ఫోర్ పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో అలాగే ఈ సినిమాకు ఫోర్ పిల్లర్స్ ఉన్నారండి. ఒకటి యాక్ట్రెస్ గారు అండ్ వేదిక గారు దీంట్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. తన పర్ఫార్మెన్స్ కోసానికి ఇంకొక పిల్లర్ మా డైరెక్టర్. డైరెక్టర్ దగ్గర ఉన్న స్క్రిప్ట్, తనకున్న ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాని చాలా అద్భుతంగా చేశారు. మరొకటి కంటెంట్ అండి. ఆ content one of the pillar. ఈ కంటెంట్ లేకపోతే కూడా మనం ఎవరు ఎన్ని సినిమాలు చేసినా చూడలేరు. And fourth pillar production. Production wise producer గారు బాగా చేశారు. ఎందుకంటే ఎంత ఖర్చు అయినా పర్లేదు. కొంతమంది ప్రొడ్యూసర్స్ ఎలా ఉంటారంటే, అరే కొంచెం తక్కువ చేయండి, చిన్న బడ్జెట్లో చేయండి అంటారు. చిన్న బడ్జెట్ కాదు, ఇది పెద్ద బడ్జెట్గా సినిమా చేశాము. ఎందుకంటే పెద్ద కాస్టింగ్ తోటి ఉన్నారు. సో మీరందరూ సినిమా థియేటర్కి వచ్చి సినిమా థియేటర్లో చూడండి. అండ్ డిఓపిగా ఆండ్రూ గారు, మ్యూజిక్ అనూప్ రూబెన్స్ గారు. సో అనూప్ రూబెన్స్ ఆల్రెడీ సాంగ్స్ చాలా బాగున్నాయి. అండ్ ట్రైలర్ కూడా రీసెంట్లీ రిలీజ్ అయింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో సినిమా కూడా మంచి response. And it's a family thriller అండి, సైకలాజికల్ ఫ్యామిలీ థ్రిల్లర్. మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ తోటి ఖచ్చితంగా థియేటర్లకు వచ్చి సినిమా చూడండి. మీ యొక్క ఏమంటారంటే మీ యొక్క టైంని వేస్ట్ చేయకుండా అద్భుతంగా సినిమా చూసామని అనుకుంటారు. ఎక్కడ తగ్గేదే లేదనుకుంటా సినిమా థియేటర్లో రండి.
నమస్కారం. ఈరోజు మనం తిరుపతిలో ప్రెస్ మీట్ చేసుకుంటున్నాము. సో మీడియా మిత్రులకి, కుటుంబ సభ్యులకి అందరికీ నా ధన్యవాదాలు. మన వెంకటేశ్వర స్వామి సాన్నిధ్యంలో ఈరోజు ఇక్కడ ఫియర్ది ప్రెస్ మీట్ చేయడం, అది కూడా రిలీజ్కి ముందు ఇదే ఫస్ట్ ప్రెస్ మీట్ అవుతాం. సో ఒక రకంగా సంతోషంగా ఉన్న, ఒక రకంగా భయంగా కూడా ఉంది. భయం అనే పేరుతో సినిమా తీసి మేమే భయపడుతున్నామేమో ఎక్కువగా. సో అందుకే ఏం మాట్లాడుతున్నాను అనేది కూడా ఎక్కువ లేదు ప్రిపరేషన్. బట్ ఒకటే ఏంటి చెప్పగలను అంటే, ఏ పనైనా అందరూ కష్టపడి చేస్తారు. సో అట్లాగే కష్టం గురించి నేను ఇక్కడ మాట్లాడలేదు. ఆడియన్స్ అంటే మన తెలుగు ప్రేక్షకులు నమ్ముకొని ఒక తెలుగు అమ్మాయిగా నేను ఈ సినిమాని చాలా అంటే ధైర్యంతో తీశాను. ఇప్పుడు భయపడినా కూడా తీసినప్పుడు చాలా ధైర్యంతోనే తీసినాను. సో కాబట్టి ఇది ఒక different suspense thriller. Family audience కూడా చూడొచ్చు, ఈవెన్ పిల్లలతో కూడా చూడొచ్చు. ఇది UA rating. So present మనమైతే తెలుగులో రిలీజ్ చేస్తున్నాము, ఎందుకంటే డేట్స్ అన్ని లాంగ్వేజెస్లో దొరకాలి అంటే అన్నీ చూసుకోవాలి కాబట్టి. సో ప్రజెంట్ తెలుగులో రిలీజ్ చేస్తున్నాము, తర్వాత మిగతా లాంగ్వేజ్లో వన్ బై వన్ రిలీజ్ చేద్దాం అనేది ప్లాను. సో ఇది కాన్సెప్ట్ అంటే కొత్తదనం అయితే ఇందులో ఉంది, కంప్లీట్గా రొటీన్ అయితే కాదు. ఇందులో మెయిన్ హీరో వచ్చేసరికి స్క్రీన్ ప్లే. అంతేకాకుండా మన ఏదైతే ఇక్కడ మేము చేసామో ఇది ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ అప్లై చేయటం, వాళ్ళందరూ గుర్తించటం, మన 38 ఫిలిం ఫెస్టివల్స్లో మన తెలుగు మూవీ విన్ అవటం అనేది ఒక గర్వంగానే చెప్పొచ్చు. అండ్ రెండోది ఏంటి అంటే మొత్తం 38 ఫిలిం ఫెస్టివల్, అంటే 38 ఫిలిం ఫెస్టివల్లో 70 అవార్డ్స్ వచ్చాయి. సినిమా కానీ, హీరోయిన్ కానీ, డైరెక్షన్ కానీ, మిగతా క్రాఫ్ట్స్. అంటే మన సినిమాలో విషయం ఉంది. సో ఎన్నో భాషల్లో సినిమాలు ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులు మన భాషలో మన అమ్మాయి చేసిన సినిమాను కూడా ఆదరిస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదరించమని కూడా అడుగుతున్నాను. మన ఎవరైతే వేదిక గారు, సాహితీ, షాని చాలా టాపిక్స్ కవర్ చేశారు. ఇప్పుడు యాజ్ ఏ దర్శకురాలుగా నేనైతే మీ బ్లెస్సింగ్స్ కోరుకోవటం మించి నేనైతే ఇంకేం చేయలేను అనుకుంటున్నాను. గొప్పగా చెప్పట్లేదు, కానీ మ్యూజిక్ సస్పెన్స్ థ్రిల్లర్ కాబట్టి ఈ జోనర్ థియేటర్లో చూస్తే బాగుంటుంది కాబట్టి థియేటర్లో చూడమంటున్నాను. అన్ని సిటీస్లో థియేటర్లో ఫస్ట్ దీన్ని రిలీజ్ చేస్తున్నాము. మీ ఆదరణతో దాన్ని ఎంతవరకు విస్తరించాలో అంతవరకు విస్తరిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో కాబట్టి తెలుగు ప్రేక్షకులందరికీ మా మనవి ఏంటి అంటే, దయచేసి డిసెంబర్ 14న అందరూ థియేటర్స్కి వెళ్ళి మమ్మల్ని బ్లెస్ చేయాలని, తెలుగు దర్శకుల్ని లేదా టెక్నీషియన్స్ని ఆర్ నటీనటుల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బ్లెస్సింగ్స్ కోసం మీలో ఒక అమ్మాయిగా నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thank you so much.
మర్చిపోయాను, క్షమించాలి. సో మనకి ఇదేమంటారు, సినిమా వచ్చేసి డిసెంబర్ 12న పెయిడ్ ప్రీమియర్స్ మేము వేస్తున్నాము. సో 12న పెయిడ్ ప్రీమియర్స్ హైదరాబాదు, వైజాగ్, నెల్లూరు, అదేవిధంగా కడపలో వేస్తున్నాము. 14న ఆల్మోస్ట్ ఆల్ మనకి 100 to 150 థియేటర్స్లో రిలీజ్ అవుతుంది, ఇంక్లూడింగ్ బెంగళూరు అండ్ USA. స్వామి ఆశీస్సులతో చాలామంది సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్. సో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మొదలు పెడితే డెఫినెట్గా సినిమా హిట్ అవుతుంది. సో ఆల్రెడీ మా సినిమాకి ఫస్ట్ నుంచి అన్ని మంచి శకునాలే. సో హీరోయిన్ ఒప్పుకోవడం కానీ, తర్వాత సినిమా కంప్లీట్ అయ్యాక international awards, so almost 70 international awards అంటే చిన్న విషయం కాదు. సో ఇలా ప్రతి అడుగులో మేము సక్సెస్ చూస్తూనే వచ్చాము. అలాగే ఇది అసలు మా ప్లాన్లో పార్టే కాదు, కానీ వెంకటేశ్వర స్వామి మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు అన్నట్టుగా ఆయన ఇక్కడికి రప్పించుకొని మళ్ళీ మాతో ఇలా స్టార్ట్ చేయించడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో సినిమా అనేది జనరల్గా ఎవరైనా బాగా చేసామనే చెప్పుకుంటారు. సో ట్రైలర్ చూడండి, యూట్యూబ్లో ఉంటుంది, హెడ్ ఫోన్స్ పెట్టుకొని చూడండి. డెఫినెట్లీ అదే మిమ్మల్ని థియేటర్ దాకా తీసుకొస్తుందని నేను నమ్ముతున్నాను. సో వచ్చి చూడండి, నెక్స్ట్ ఒక నలుగురికి చెప్పండి. ఎందుకంటే మనం 500 1000 రూపాయలు ఉంటే కూడా సినిమాకి వెళ్ళిపోతున్నాం టికెట్లు పెట్టి. ఎందుకంటే అది సినిమా మీద ఉన్న ప్యాషన్. మొన్న మేమే వెళ్ళాము, 1250 రూపాయలు పెట్టి వెళ్ళాము ఒక్కో టికెట్, ఎందుకంటే మనకు ఆ ప్యాషన్. కాకపోతే పెద్ద సినిమాలకి మనం వెళ్ళి చిన్న సినిమా దగ్గరకు వచ్చేటప్పుడు ప్యాషన్ అనేది మనం చూపించట్లేదు. సో మేము నిజంగా ప్యాషన్తో వచ్చాము. సో అలా ప్యాషనేట్గా ఉన్న ఆడియన్స్ కూడా వచ్చి మా సినిమాకి హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీడియా సపోర్ట్ బాగుంది ఆల్రెడీ, అందరూ మాకు ప్రమోషన్స్ అన్నింటిలో బాగా హెల్ప్ చేస్తున్నారు. సో ఆడియన్స్ కూడా వచ్చి ఒక చిన్న అవకాశం ఇస్తే సో మేము కూడా నెక్స్ట్ మళ్ళీ మంచి మంచి సినిమాలు తీయడానికి అవకాశం ఉంటుంది. Thank you. అలాగే కన్నడలో అండ్ హిందీలో కూడా. సో త్రూ అవుట్ ఇండియా వైడ్ దాదాపు 40 పైగా చిత్రాల్లో ఆవిడ యాక్ట్ చేశారు.